రాజకీయాల్లో గెలుపు ఎంత జోష్గా ఉంటుందో ఓటమి అంత డల్గా ఉంటుంది. ఎన్నికల ఫలితాలతో ఏపీలో వైసీపీకి అది బాగా అర్థమైంది. అయితే ఆ నియోజకవర్గంలో డల్నెస్ మరీ ఎక్కువగా ఉందట. తాను తోపు తురుమని చెప్పుకున్న నాయకుడు ఒక్క ఓటమి, ఒకే ఒక్క ఓటమితో పత్తా లేకుండా పోవడం ఫ్యాన్ పార్టీని పరేషాన్లో పడేస్తుంది. ఇంతకీ విపక్షం విలవిలలాడుతున్న ఆ నియోజకవర్గం ఏది? అక్కడేం జరుగుతోంది? అసలు ఆ సెగ్మెంట్లో వైసీపీ ఉన్నట్లా లేనట్లా? Watch this.
జగ్గంపేటలో జాడలేని ఫ్యాన్ పార్టీ, పార్టీకి దూరంగా తోట నరసింహం. జగ్గంపేటలో అసలేం జరుగుతోంది? నియోజకవర్గంలో వైసీపీ ఉన్నట్టా లేనట్టా? కాకినాడ జిల్లాలోని జగ్గంపేట నియోజకవర్గం హాట్ హాట్ పాలిటిక్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్. ఈ నియోజకవర్గంలో రాజకీయాలు ఎప్పుడు ఎలా ఉంటాయో రాష్ట్రంలో ఎవరికీ అంతు చిక్కదు. ఈ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ పాగా వేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పిన ఓటర్లు కూటమి పార్టీ అభ్యర్థికి జై కొట్టారు. రెండు వేల పదకొండులో కాకినాడ జిల్లా జగ్గంపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే కొత్త పార్టీని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. అయితే ఎక్కడ మొదలు పెట్టారో అక్కడే ఇలాంటి పరిస్థితి నెలకొనడం పార్టీకి అవమానంగా ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు జిల్లాలో వైసీపీ ఇన్ఛార్జీలు ఎప్పటికప్పుడు వైఎస్ జగన్ ఆదేశాలతో కూటమి ప్రభుత్వానికి ఎదురు తిరుగుతూనే ముందుకు సాగుతున్నారు. కానీ జగ్గంపేట నియోజకవర్గంలో అలాంటి పరిస్థితి లేదట. ప్రస్తుత నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి నరసింహం నాకెందుకులే అన్నట్లు వ్యవహరిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. తోట నరసింహాన్ని ఇన్ఛార్జిగా ప్రకటించిన దగ్గర నుండి కూడా జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ నిద్రపోతుందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. జ్యోతుల చంటిబాబు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తోట నరసింహం ఇన్ఛార్జిగా ప్రకటించడంతో జ్యోతుల చంటిబాబు వర్గం మొత్తం టీడీపీలోకి విలీనమైపోయింది. దీంతో ఎక్కడ పార్టీ పేరును అనౌన్స్ చేశారో అక్కడే గత ఎన్నికల్లో వైసీపీ భారీ ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఈ ఓటమికి కారణం ఇన్ఛార్జ్ అయినటువంటి తోట నరసింహం అనే గుసగుసలు నియోజకవర్గంలో వినిపిస్తున్నాయి. ఇకపోతే గతంలో జగ్గంపేటలో వైసీపీ ఎమ్మెల్యేగా చక్రం తిప్పిన నెహ్రూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో మరోసారి చక్రం తిప్పుతున్నారనే ప్రచారం సాగుతోంది. అంతేకాదు, తన కొడుకు జ్యోతుల నవీన్ పత్తిపాడు నియోజకవర్గంపై కన్నేశారనే టాక్ వినిపిస్తోంది. ఇక రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ నుండి జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో ఆయన chandrababu పక్కన చేరిపోయారు. ఐదేళ్లు అధికార పార్టీలో కొనసాగుతూ చక్రం తిప్పారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి జగ్గంపేటలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అప్పటి వరకు వైసీపీ ఎమ్మెల్యేగా కొనసాగిన జ్యోతుల నెహ్రూకు ప్రజలు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఆ ఎన్నికల్లో వైసీపీ నుంచి బరిలోకి దిగిన జ్యోతుల చంటిబాబుకు ప్రజలు పట్టం కట్టారు.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో జగ్గంపేటలో జ్యోతుల చంటిబాబుకు టికెట్ ఇచ్చేందుకు జగన్ నిరాకరించారు. ఎన్నికలకు ఆరు నెలల ముందే జగ్గంపేటకు ఇన్ఛార్జిగా మాజీ మంత్రి తోట నరసింహంను ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో మాజీ మంత్రి తోట నరసింహం, మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వర్గాల మధ్య గత కొంతకాలంగా పచ్చగడ్డి వేస్తేనే భగ్గుమంటోంది. తాజాగా కూడా మరోసారి ఇరు వర్గాల మధ్య వర్గపోరు బట్టబయలైంది. వైసీపీ ఇన్ఛార్జ్ విషయంలో మాజీ మంత్రి తోట నరసింహం, మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వర్గాల మధ్య మొదలైన గొడవ ఏకంగా కొట్లాటకు దారితీసిన విషయం కూడా తెలిసిందే. మొన్న జరిగిన ఎన్నికల్లో తోట నరసింహ బరిలో నిలవగా అక్కడ కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ మరోసారి విజయం సాధించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో జగ్గంపేటలో వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిందట. ఇన్నాళ్లు ఇన్ఛార్జ్గా కొనసాగిన తోట నరసింహం అనారోగ్య కారణంగా బయట తిరగడం లేదట. చుట్టపు చూపుగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇక తనకు పార్టీ టికెట్ ఇవ్వకపోయినా జనసేనలోకి వెళ్లే ప్రయత్నం చేసి విఫలమైన వైసీపీ మాజీ ఎమ్మెల్యే చంటిబాబు అంటి అంటనట్లుగానే ఉంటున్నారట. ఆయన పార్టీలో ఉన్నారా లేదా తమకే తెలియదని క్యాడర్ ఆరోపిస్తున్నారట. ఇద్దరు సీనియర్ నేతలు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండడంతో క్యాడర్ పరేషాన్ అవుతున్నట్లు తెలుస్తోంది. నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో వైసీపీ మరోసారి ఓటమి చూడాల్సిన పరిస్థితి నెలకొంటుందని పలువురు నిపుణులు అంటున్నారు. అయితే పార్టీని ఎక్కడ ఆవిష్కరించారో అక్కడే రాబోయే ఎన్నికల్లో మళ్లీ వైసీపీ జెండా ఎగరవేయాలంటే అటు తోట నరసింహం, ఇటు జ్యోతుల చంటిబాబు ఇరు వర్గాలు పదవుల కోసం కొట్లాడుకోకుండా పార్టీ కోసం పనిచేస్తే నియోజకవర్గంలో పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే జిల్లాలో అన్ని నియోజకవర్గంలోనూ వైసీపీ ఇన్ఛార్జీలు నిర్వహిస్తున్న అన్నదాత పోరు, కోటి సంతకాల సేకరణ తదితర కార్యక్రమాలు జగ్గంపేట నియోజకవర్గంలో తూతూ మంత్రంగానే సాగుతున్నాయి. ఒక ప్రక్క క్యాడర్ లేకపోవడం, మరోపక్క నూతనంగా వైసీపీలో సీఈసీ మెంబర్గా బాధ్యతలు చేపట్టిన జ్యోతుల చంటిబాబు కూడా సపోర్ట్ చేయకపోవడంతో నియోజకవర్గంలో వైసీపీ నిద్రపోతుందని చెప్పుకోవాలి.